Dhone మండలం దేవరబండ స్టేజ్ వద్ద స్కార్పియో వాహనంలో అక్రమంగా karnataka మద్యం తరలిస్తున్న ముఠాను ఎస్పీ ఆదేశాల మేరకు డోన్ రూరల్ పోలీసులు పట్టుకున్నారు. నిందితుల నుంచి 3 లక్షలు విలువ చేసి 2112 టెట్రా ప్యాకెట్లు గల 22 కార్టన్ బాక్సులను స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన నిందితులు ఇద్దరు దేవరబండ గ్రామం, మరో ఇద్దరు you Kothapalle గ్రామంగా గుర్తించారు. వీరితో పాటు స్కార్పియో, టీవీఎస్ వాహనాలను స్వాధీనం చేసుకున్నామని Dhone DSP Srinivasulu మీడియా సమావేశంలో వెల్లడించారు. తదనంతరం సిబ్బందికి ప్రశంసలు అందజేశారు.
రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక స్కార్పియో వెహికల్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. అందులో ఈడిగ రవి ఇంకా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని చెక్ చేస్తూ స్కార్పియో వెహికల్ చెక్ చేస్తే అందులో 2112 karnataka కు చెందిన టెట్రా ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి karnataka లోని పావగడ రాష్ట్రం నుంచి తీసుకొని వచ్చినట్టుగా మాకు సమాచారం ఉంది. ఇదే కాకుండా గతంలో కూడా ఇందులో ఒక వ్యక్తి టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించి షేక్ నడిఫ్ హుసేన్ బిరాని, ఇతను టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు ఉన్నట్టుగా గుర్తించాము. సో వీళ్ళందరిపైన కూడా షీట్లు ఓపెన్ చేసి వీళ్ళపైన వాచ్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఏపీలో లిక్కర్కి సంబంధించి రేట్లు ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళు karnataka లో తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది. కానీ ఈ illegal బిజినెస్ వలన ఏపీ స్టేట్కి సంబంధించి రెవెన్యూ దెబ్బతింటుంది. కాబట్టి వీటిపైన వాచ్ పెట్టి ఈ వారంలో ఇది రెండవ సీజర్ డోన్ రూరల్ పోలీస్ స్టేషన్లో మంచి వర్క్ చేశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ గారిని వారి సిబ్బందిని అభినందించడం జరుగుతుంది. వీళ్ళకి రివార్డు కోసం కూడా వీళ్ళ సిబ్బందికి ఇన్స్పెక్టర్ గారి రివార్డు కోసం కూడా ఎస్పీ గారి దగ్గర రికమెండ్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా గతంలో కూడా ఎవరైతే చేశారో ఈ నేరాలు వాళ్ళపైన కూడా షీట్స్ ఓపెన్ చేసి వాచ్ పెట్టడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువగా ఇవి మన గోసానపల్లిలో చూస్తే ఊరు బయట గడ్డివాములు పెట్టడము, దాన్ని దొంగతనంగా కొంచెం కొంచెం తీసుకురావడం, తరలించడం జరుగుతుంది. కాబట్టి వీటిపైన వాచ్ పెట్టి పాత అఫెండర్స్, దీనికి సంబంధించి Liquor అఫెండర్స్ ఎవరున్నారో వాళ్ళపైన వాచ్ పెట్టి వాళ్ళపైన కూడా షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా వాళ్ళ పోలీస్ స్టేషన్కి ఇప్పుడు ఏ విధంగా అయితే రౌడీ షీట్లను ఆదివారం ఆదివారం రమ్మని చెప్పేసి కౌన్సిలింగ్ జరుగుతుందో అదేవిధంగా వీళ్ళకి కూడా ఒక డేట్ పెట్టి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.